Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి కృషితో మన ఎల్లారెడ్డి నియోజకవర్గ లింగంపేట మండల కేంద్రంలో గల మోతే దగ్గర రెండు వందల కోట్ల నిధులతో young India international school sanction చేయించినందుకు లింగంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్రా నారా ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ అన్నగారు ఫోటోలకు స్కూల్కు కేటాయించిన స్థలం దగ్గర పాలాభిషేకం చేయడం జరిగింది.
మదనన్న గారికి నా యొక్క ధన్యవాదాలు. మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీనే ఒక ఆదర్శంగా తీసుకొని మన లింగంపేట మండలిని మరీ దృష్టిలో పెట్టుకొని మన వెనుకబడ్డ మండలానికి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందంటే మన ఎమ్మెల్యే గారికి ఎన్నో విధాలుగా మనం రుణపడి ఉండవలసిందే. మరొకటి ఏంటంటే మన మండలానికే ఈ రెండు వందల కోట్లతోటి స్కూల్ తేవడము గొప్పతనం. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా మనకు ఏ ఎమ్మెల్యేలు కానీ ఏ ప్రభుత్వం కానీ ఇంత పూర్తి డెవలప్మెంట్ చేయలేదు. కావున మనము అందరం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఎప్పుడు తనమ్మటిని ఎన్ను పెట్టుకొని ఉండాలని చెప్పి.
మొత్తం జిల్లాలో మొట్టమొదటిగా మనకే నిధులు మంజూరైనాయి. పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతాయి. ఇలాంటి విషయాల్లో మదనన్న చాలా కష్టపడి నిజంగా అంటే తన ఎప్పుడు కూడా ఏ మంత్రి దగ్గరికి పోవడానికి కూడా ఇబ్బంది పడకుండా ప్రతి మంత్రిని కలుస్తూ మా నియోజకవర్గానికి నిధులు కావాలి అని ఒకటే కాన్సెప్ట్. ఆ విధంగా ప్రతి మంత్రితో కొట్లాడుతూ తన నిధులు మంజూరు చేయిస్తుండు. అదే కాకుండా మొన్నటికి మొన్న భూభారతి విషయానికి వస్తే మన లింగంపేట మండలం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక కావడం జరిగింది. పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక కావడం అంటే మన అదృష్టం. ఎందుకంటే మొట్టమొదటి ఇక్కడే ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది కాబట్టి ప్రతి చిన్న సమస్య కూడా పరిష్కారం దొరుకుతుంది. తర్వాత తర్వాత ఏమైపోతుందంటే మొత్తం రాష్ట్రం అంతా వ్యాపిస్తుంది కాబట్టి తగ్గిపోతుంది. అది కూడా మన అదృష్టం. ఈ విధంగా ప్రతి విషయంలో నా నియోజకవర్గము ఎల్లారెడ్డి వెనుకబడ్డ నియోజకవర్గము, దీన్ని అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తో ముందుకు పోతుండు. ఆయన వెంట మనం అందరం ఉందాం, ఆయనతో పాటు నడుద్దాం. ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో తనతో పాలు పంచుకొని తనకు రాష్ట్రంలోనే నంబర్ వన్ ఎమ్మెల్యే అనే పేరు తెచ్చే విధంగా మనందరం కష్టపడాలని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మదనన్న, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. లింగంపేటకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేసిన దానికి మన శాసనసభ్యులకు ధన్యవాదాలు. ఈడ ఇరవై ఐదు వందల మంది స్టూడెంట్స్, రెండు వందల కోట్ల అభివృద్ధి అంటే మాటలు కాదు. ఈ ఎల్లారెడ్డి ఎల్లారెడ్డి కాన్స్టిట్యూషన్లో లింగంపేట మండల్కే ఆ గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు కాబట్టి మన అందరం మదనన్న ఎమ్మటి ఉండి తనకు ప్రోత్సాహంగా ఉండాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
కాంగ్రెస్ జై మదనన్న. ఇంటిగ్రేట్ స్కూల్ మన స్కూల్ మన లింగంపేట్ మండల్ మరియు మోతే విలేజ్ మోతే విలేజ్కు రావడం చాలా ఆనందంగా ఉంది మాకు. ఇలాగే ఇలాంటి పథకాలు ఇంకా చాలా తేవాలని మదనన్నను కోరుకుంటూ జై కాంగ్రెస్.
కామారెడ్డి డిస్టిక్లో ఎల్లారెడ్డి నియోజకవర్గంలో లింగంపేట్ మండల్కు మా ఎమ్మెల్యే మదనన్న గారు మోతే గ్రామానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ తేవడం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. అదే కాకుండా మా మండలంలో మోతెకు టూ టూ ఎంసీల నీటి ప్రాజెక్టును కూడా అతి త్వరలో తెస్తానని ఇదివరకే గంట పదంగా చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రా ప్రాజెక్టు కోసం పనులు త్వరగా పూర్తి చేయాలని మొన్ననే మన మంత్రి గారి దగ్గరికి పోవడం జరిగింది. ఈ విధమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఈ రెండే కాకుండా ఇంకా సీసీ రోడ్లు గెలిస్తే గెలిస్తేనే పది లక్షల సీసీ రోడ్డు మా మోతే గ్రామానికి ఇవ్వడం, అది మొట్టమొదటగా మాకే కార్యకర్తలకు చేసుకోమని చెప్పడం ఎంతో సంతోషకరమైన సంతోషకరమైనటువంటి విషయం. అదే కాకుండా మొన్న మళ్ళా ఐదు లక్షల సీసీ రోడ్డు మోతే గ్రామానికి మంజూరు చేయడం అంటే మామూలైనటువంటి విషయం కాదు. గత కొన్ని సంవత్సరాలలో ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చినారు పోయినారు, కానీ ఎవరికి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన శ్రద్ధ లేకుండా పోయింది. గతంలో ఉన్నటువంటి నాయకులు ఎంతోమంది ఇది చేస్తాం అది చేస్తామని చెప్పుడికే మాటలకే తప్ప పరిమితమయ్యారు, కానీ చేతుల మీద ఎవరు సూచించలేకపోయినారు. అదేవిధంగా మరి మన యొక్క నాయకుడు మంచి గొప్ప నాయకుడు, ఇటువంటి నాయకుడు ఎక్కడ లేడు. మదనన్న గారు అటువంటి నాయకుడు ఎక్కడ లేరు. ఎందుకంటే పట్టిన పట్టు విడవకుండా అసెంబ్లీలో కానీ మరి ఎక్కడ కానీ మరి అతను ధైర్య సాహసంతో నిధులు తేవడం అంటే చాలా గొప్ప విషయమని మనవి చేస్తూ, మరి మా గ్రామానికి ఇంటర్గ్రేటెడ్ స్కూలు రెండు వందల ఇరవై కోట్లతోటి తేవడం అంటే మాటలు కాదు. మా ఒక్క గ్రామమే కాదు బాగుపడేది, ఇతర చుట్టుపక్కల ఉన్నటువంటి.